నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
బేత్లెహేములో మనుషుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, బేత్లెహేములో మనుషుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రీస్తుని సంగము నీవు, ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? క్రీస్తుని సంగము నీవు, ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో, సంబరాలలో, ఆరాధనలో, ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ హృదయములో, శుద్ధాత్ముని నిలయములో, కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిపుడే. క్రైస్తవ హృదయములో, శుద్ధాత్ముని నిలయములో, కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిపుడే. నేటి మన సంఘాలలో, సంబరాలలో, ఆరాధనలో, ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా?
నందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిదినము వేకువనే లేవగానే క్రమము తప్పకుండా ధ్యానం చేస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. చాలామంది మరి క్రొత్తవారు, నూతనంగా ప్రారంభించిన వారు మరి ఈ వాక్యంలో ఎదుగుతున్నామని, చాలా విషయాలు నేర్చుకుంటున్నామని వారు తెలియచేస్తున్న విధానం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఈ ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ప్రోత్సహించబడుతున్న వారిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ రండి. మరొక నూతన దినం దేవుని వాక్యంలోని కొన్ని అంశాలు ఒక క్రమమైన రీతిలో నేర్చుకుందాం. వాటిలో మనము అనుసరించవలసినవి కొన్ని, విడిచిపెట్టవలసినవి కొన్ని దేవుడు మనకు ఆయన లేఖనాల్లోంచి మనకు విశదపరుస్తుండగా ఆలకిద్దాం. వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుందాం, పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. పరివర్తన కలుగు రీతిగా దేవునికి మన హృదయాలు సమర్పించుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ ప్రేమలో, నీ వాక్యములో మమ్మల్ని కొనసాగింపచేస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ ఈనాటి కొరకైనా నీ లేఖనాన్ని మేము ధ్యానం చేస్తుండగా మీరే మాకు ఉపదేశించమని, ఆ వాక్యపు నేపథ్యంలో మా జీవితాన్ని సరిపోల్చుకుంటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. స్నేహితులారా, ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దాస్యంలోంచి వెలుపలికి వచ్చిన తర్వాత అప్పుడు కనానులో నివసిస్తున్న అనేకమైన జాతుల వారు వారి వారి యొక్క దైవ వ్యతిరేకమైన విధి విధానాలు కానీ, వారి స్థానిక దేవుళ్ళు దేవతలుగా భావించబడే విగ్రహారాధిక అనుభవాలు కానీ దేవుడు ఆ అరణ్యములోనే మోషే ద్వారా హెచ్చరికలు చేశాడు. మీరు ప్రవేశించబోయే ఆ దేశంలో ఉండే ఆ అన్యులతో సహవాసం చేయకూడదు, వారితో వియ్యమందకూడదు అంటూ మోషే ద్వారా హెచ్చరిక చేయబడ్డారు. ఆ తర్వాత కాలంలో అహరోను ద్వారా ఆ కనాన్లో ప్రవేశించినప్పుడు ఈ జాతుల వారు అహరోను కాదు, క్షమించండి, యెహోషువ కాలంలో వారు కనాన్లో ప్రవేశించినప్పుడు ఈ జాతుల వారు యెహోషువతో యుద్ధం చేస్తారు. ఎందుకంటే స్థానికంగా వారు ఉన్నారు కాబట్టి ఇశ్రాయేలు బయట నుంచి వచ్చినప్పుడు స్వతహాగా వారు విభేదిస్తారు. ఆ క్రమంలో వారు యుద్ధం చేస్తారు. కొన్నిసార్లు కొంతమందిని ఉండనిచ్చారు, వారి మధ్య ఉండనిచ్చారు. ఈ క్రమంలో దేవుడు స్పష్టంగా చెప్పిన మాట, వారితో వియ్యమందవద్దు, వారినితో సహవాసం చేయొద్దు.
సో ఆ క్రమంలో ఆ తర్వాత కాలంలో వారి ఆ న్యాయాధిపతుల కాలంలో చాలాసార్లు వారు దైవ వ్యతిరేకమైన విధానాలు, స్థానికులతో సహవసించడం కానీ, పెళ్ళిళ్ళకి ఇచ్చుకోవడం కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, ఇవన్నీ జరిగినప్పుడు దేవుని ఉగ్రత రావడం, ఆ ఉగ్రత నేపథ్యంలో వారు క్షమాపణ కోరడం, దేవుడి న్యాయాధిపతి పంపించడం, ఈ పరంపర కొనసాగుతూ దాదాపు 300 సంవత్సరాలు, 299 సంవత్సరాలు జరిగింది. ఆ తర్వాత సమూయేలు కాలంలో కొంత ఆధ్యాత్మిక స్థిరత్వం కలిగింది. సౌలు, తర్వాత దావీదు, తర్వాత సొలొమోను. మరి చాలా చాలా స్వల్పకాలంలోనే సొలొమోను జీవితంలో చేదు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే ఒక అంశం ఏంటంటే, సమూయేలు మొదటి గ్రంథం యావత్తు కూడా సౌలు గురించి, దావీదు గురించి, సమూయేలు గురించి రాయబడింది. అనగా సమూయేలు మొదటి గ్రంథంలో దాదాపు కొన్ని అధ్యాయాలు తర్వాత సౌలు పరిచయం చేయబడిన తర్వాత చివరి అధ్యాయం వరకు సౌలు ఉంటాడు. ఆ తర్వాత రెండవ గ్రంథం అంతా కూడా దావీదు, అలాగే దినవృత్తాంతాల మొదటి గ్రంథం అంతా దావీదు కనిపిస్తాడు. అలాగే రాజుల మొదటి గ్రంథాలు కూడా మొదటి రెండు అధ్యాయాల్లో దావీదు కనిపిస్తాడు. కానీ ఆశ్చర్యకరంగా సొలొమోనుకు కేటాయించిన అధ్యాయాలు చూస్తే చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ. ఇక్కడ ఆ 11వ అధ్యాయంలో ఆ 10వ అధ్యాయం తర్వాత ఈ 11వ అధ్యాయం మనకు దినవృత్తాంతాలు రెండవ గ్రంథంలో కనిపించదు. ఎందుకు కనిపించదు నేను చాలాసార్లు చెప్పాను. ఈ గ్రంథకర్త అనగా ఈ రచయిత ఎవరైతే ఉన్నారో ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథము రెండవ గ్రంథం యొక్క రచయిత, ఆ మొదటి గ్రంథ రచయిత దావీదు జీవితంలోని చేదు అధ్యాయాలన్నీ కూడా తొలగించాడు. అవేవి కూడా ఇక్కడ రాయలేదు. అనగా సమూయేలు రెండవ గ్రంథంలో దావీదు జీవితంలో కలిగిన బత్షెబ అనుభవం కానీ, అబ్షాలోము తిరుగుబాటు కానీ, అమ్మోను చేసిన నీచ కార్యం కానీ, ఇవేవి కూడా దావీదు జీవితం అంతా యాజ్ it ఈస్గా ఇక్కడ రాయబడ్డప్పుడు కూడా ఈ చేదు అంశాలు అక్కడ రాయబడలేదు. అదే రీతిగా రాజుల మొదటి గ్రంథంలో వ్రాయబడ్డ అంశాలు ఈ 11వ అధ్యాయము సొలొమోను విషయంలో ఒక చేదు చాప్టరు. ఈ చాప్టరు మరి సెకండ్ క్రానికల్లో మనకు కనిపించదు. ఒకసారి మీకు అది చూపించి ఇక్కడికి వస్తాను. రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయంలో షేబరాణి వస్తుంది. ఆ 9వ అధ్యాయంలో ఆ షేబరాణి తర్వాత 9:29 చూడండి. సొలొమోను చేసిన కార్యములన్నిటి గురించి ప్రవక్త అయిన నాతాను రచించిన గ్రంథమందును, షిలోనీయుడైన అహీయా రచించిన ప్రవచన గ్రంథమందును, నెబాతు కుమారుడైన యెరొబాము గురించిన దీర్ఘదర్శి అయిన ఇద్దోకు గ్రంథమందును రాయబడినది. సొలొమోను యెరూషలేమునందు ఇశ్రాయేలు అందరి మీద 40 సంవత్సరములు ఏలుబడి చేసిన తర్వాత సొలొమోను తన పితరులతో కూడా నిద్రించి తన తండ్రి అయిన దావీదు పట్టణమందు పాతి పెట్టబడెను. అతనికి బదులుగా అతని కుమారుడైన రెహబాము రాజాయెను. 10వ అధ్యాయంలో రెహబాము పట్టాభిషేకము చేయుటకై. సో షేబా రాణి యొక్క విజిటేషన్ తర్వాత సొలొమోను యొక్క ముగింపు మనకు కనబడుతుంది. అతడు చనిపోయి పాతి పెట్టాడు, తన కుమారుడు వచ్చినట్టు కనబడుతుంది దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో. వేరాస్ రాజుల మొదటి గ్రంథంలో 9వ అధ్యాయంలో షేబరాణి ఆమె విజిటేషన్ కనబడుతుంది. ఆ రాజ్యం ఏ రీతిగా విస్తరించుకుంటాడో ఆ విషయాలు కనబడతాయి. మరి 12వ అధ్యాయం, సారీ 10వ అధ్యాయం, 11వ అధ్యాయంలోనే 26 నుంచి అదే రీతిగా 12వ అధ్యాయం ప్రారంభంలో రెహబాము పట్టాభిషేకం చేయుటకు ఇశ్రాయేలందరూ షెకెమునకు రాగా. కానీ ఈ 11వ అధ్యాయము దినవృత్తాంత 2వ గ్రంథంలో లేదు. కారణం ఏంటంటే 11వ అధ్యాయము సొలొమోను జీవితంలో ఒక చేదు అధ్యాయం. మరి శామ్యూల్ సెకండ్ చాప్టర్లో 11th chapter ఏ రీతిగా అయితే బత్షెబ అనుభవం ద్వారా దావీదు జీవితంలో ఒక చేదు అధ్యాయంగా ఉందో, మరి మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయం, అక్కడ 11, ఇక్కడ 11, మరి ఎందుకో తెలియదు. కానీ ఈ 11వ అధ్యాయం సొలొమోను జీవితంలో ఒక చేదు అధ్యాయం, చీకటి అధ్యాయం. ఆ వివరాలు చూద్దాం. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనక వారితో సహవాసం చేయకూడదని, వారిని మీతో సహవాసం చెయ్యనీయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉండెను. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనులో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై. This is the fall of Solomon. So ఒక పిరమిడ్ లాగా భావించవచ్చు. అనగా సొలొమోను ఎంత స్పీడ్గా పైకి ఎదిగాడో అంత స్పీడ్గా పతనమయ్యాడు. ఒక పిరమిడ్ స్థాయిలో ఆ కొండ శిఖరానికి అధిరోహించాడు, ఉన్నతమైన శిఖరాలకు, జ్ఞానవంతుడిగా, భాగ్యవంతుడిగా, శూరుడిగా, అనేక రీతులుగా చాలా వేగంగా దావీదు ఆ స్థాయికి ఎదగటానికి చాలా సమయం పట్టింది, చాలా శ్రమ పడ్డాడు. కానీ సొలొమోను ఆ శ్రమ లేదు, చాలా వేగంగా, చాలా వేగంగా ఎత్తైన కొండపైకి ఎక్కగలిగాడు. కానీ ఎంత వేగంగా ఎక్కాడో అంత వేగంగానే సొలొమోను పడిపోయాడు.
సో అక్కడ మోహించి కామాత్రత గలవాడై వారిని ఉంచుకుని వచ్చిన అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. గతంలో ఒకసారి చెప్పాను నేను. అతడు చుట్టుపక్కల రాజ్యాలను జయిస్తున్నప్పుడు ఆ ఓడిపోయిన రాజు లేకపోతే సామంత రాజులుగా భావించబడ్డ వారు ఏం చేసేవారంటే వారితో ఈ ట్రీటీ కొరకు లేకపోతే పీస్ ట్రీటీ కొరకు, సమాధానం కొరకు తమ కుమార్తెలు ఇచ్చేవాళ్ళు. అలా 700 మంది రాజకుమార్తెలను, 300 మంది ఉపపత్నులను తీసుకుని వచ్చి మరి వివాహం చేసుకున్నాడు. అతని భార్యలు అతని హృదయంలో తిప్పివేసింది. గతంలో కూడా అతను 20 సంవత్సరాలు మరి ఆ మందిరాన్ని కట్టినట్టుగా మనము 9వ అధ్యాయం 10వ వచనం చూడండి. సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును ఈ రెండింటిని 20 సంవత్సరములుగా కట్టించిననుంది. అనగా 7.5 సంవత్సరాలు దేవుని మందిరాన్ని కడితే మిగతా సంవత్సరాలు అనగా 20 సంవత్సరాల్లో 12.5 సంవత్సరాలు రాజమందిరాన్ని కట్టించడానికి, అనగా దేవుని మందిరానికి రెండంతలు, దాదాపుగా రెండంతల కాలము తన రాజమందిరానికి, అనగా దాదాపు 1000 మంది భార్యలు ఉపపత్నులకు వారికి విహార స్థలాలు కానీ లేకపోతే సేద తీర్చుకునే మందిరాలు కానీ, ఎంత పెద్ద రాజమందిరం నిర్మించి ఉంటాడు. సో 20 సంవత్సరాలు అతని కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉండిపోయింది. 20 years, the solid 20 years. ఇంకొక మాటలో చెప్పంటే అతని రాజ్య సింహాసనంకి వచ్చే సమయానికి దాదాపు అప్పటికి ఫరోను కుమార్తెను చేసుకున్నాడు కాబట్టి 40 సంవత్సరాలు వేసుకున్నప్పటికి కూడా 20 years అంటే 60 years of age వరకు కూడా he was constructing a palace along with the temple of God. ఆ తర్వాత తన దావీదు పురంలోంచి ఫరో కుమార్తెను తీసుకుని వచ్చి తాను కట్టించిన ఆ రాజమందిరంలోనికి ఆమెను తీసుకువస్తాడు. సో వీరందరినీ తీసుకుని వచ్చి ఆ 1000 మంది ఆ భార్యలు కానీ లేకపోతే ఉపపత్నులు కానీ వారిని తీసుకుని వస్తే వారేం చేశారంటే వారందరూ కూడా అతని భార్యలు అతని హృదయమును తిప్పివేసిరి. అతని భార్యలు అతని హృదయమును తిప్పివేసిరి. ఏదైతే వార్నింగ్ మొదటి వచనంలో చెప్పబడిందో, ఏదైతే వార్నింగ్ యెహోషువ కాలంలో చెప్పబడిందో, ఏదైతే వార్నింగ్ మోషే కాలంలో చెప్పబడిందో, ఏదైతే వార్నింగ్ మరి ఆ దావీదు తన జీవిత కాలంలో తన ప్రవర్తన విషయంలో జాగ్రత్త వహించాడు, అతను తప్పిపోవటానికి ఎక్కువ కాలం పట్టలేదు, ఎక్కువ కాలం పట్టలేదు. చాలాసార్లు మనం లేమిలో ఉన్నప్పుడు దేవుని పట్ల ఎంత కృతజ్ఞతగా ఉంటామో, దేవుడు మనల్ని ప్రేమించి హెచ్చిస్తే జ్ఞానము, జ్ఞానము ద్వారా మంచి చదువు, మంచి చదువు ద్వారా మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం ద్వారా మంచి ఆదాయము, మంచి కుటుంబము, ఆస్తి, ఐశ్వర్యము ఎదిగే కొలది దేవునిలో ఒదిగి ఉండడానికి బదులుగా కృంగిపోతూ ఉంటాం, దేవునికి దూరం అవుతూ ఉంటాం.
లేమిలో దేవునికి ఎంత సమీపంగా ఉంటామో కలిమిలో దేవునికి అంత దూరంగా ఉంటాం. కొన్నిసార్లు కొంతమంది భావన నేను గమనించినట్లయితే, మా వల్లనే దేవుని ఆలయం ఉంది, మా వల్లనే దేవుని సంఘం ఉంది, మేమే దేవుని ఆలయాన్ని పోషిస్తున్నాం, మేమే దేవుణ్ణి పోషిస్తున్నాం అనే భావన కూడా చాలామంది జీవితాల్లో వ్యక్తం వస్తుంటుంది. అంటే they feel proud of their prosperity. They forget the secret that దేవుణ్ణి వెంబడించాం కాబట్టి ఆ దేవుడు మమ్మల్ని దీవించాడు, ఆ దేవుడిని దీవించాడు కాబట్టి మేము ఇవ్వగలుగుతున్నాం. So God never depends on human capacity or human strength or human wisdom or human resources. Rather, God gives us. God gives us. దేవుని చేత పొంది, దేవుని చేత పొంది దేవునికి వ్యతిరేకమైన రీతిగా ప్రవర్తన. కాబట్టి ఎంత వేగంగా ఎదిగాడో అంత వేగంగా ఒక్కొక్కటిగా పతనమైపోతుంది. ఆ తర్వాత మాట చూడండి, సొలొమోను 4వ వచనం. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయెను, యథార్థము కాకపోయెను. So he left God. భార్యలు ఏం చేశారు? అతడు కామాతురత గలవాడే మోహించి అనేక మంది భార్యలు చేసుకుంటే వాళ్ళు ఏం చేశారు? దేవునికి భిన్నమైన రీతిగా వారు మలిచారు. సో తద్వారా తాను ఏం చేశాడంటే, సొలొమోను అష్టారోతు అను సీదోనీల దేవతకు, మిల్కోమను అమ్మోనీల హేయమైన దేవతను అనుసరించి నడిచెను. ఆ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించి యథార్థ హృదయంతో యెహోవాను అనుసరించలేదు. సొలొమోను కెమోషును మోయాబీల హేయమైన దేవతకు, మొలెకు అను అమ్మోనీల హేయమైన దేవతకు యెరూషలేము ఎదుట ఉన్న కొండ మీద బలిపీఠములు కట్టించెను. యెరూషలేము అనగా దేవుని నివాసమైన యెరూషలేము పట్టణం ఎదురుగా కొండ మీద బలిపీఠములు కట్టించాడు. See the fall, see the fall. తమ దేవతలకు ధూపం వేయుచు బలులు అర్పించుచున్న పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఈలాగు చేయుచుండెను. పరస్త్రీలైన తమ భార్యల నిమిత్తం అతడు ఇలాగు అనగా దేవుణ్ణి సంతృప్తి పరచడానికి బదులుగా వ్యామోహపరుడై తన భార్యలను సంతృప్తిపరచడానికి వారు ఏమి చేయమన్నారో అది చేస్తూ, దేవుడు ఏది చేయకూడదని చెప్పాడో ఆ చేయకూడని దాని పట్ల అతడు వ్యామోహపరుడయ్యాడు. See the fall. మరి దేవుడు అతనితో ఏం మాట్లాడాడో రేపటి ధ్యానంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. సో ఎంతగా హెచ్చించబడ్డాడో, ఎంతగా దీవించబడ్డాడో, ఎంతగా ప్రేమించబడ్డాడో, జ్ఞానము కానీ, తెలివి కానీ, వివేకం కానీ, ఆస్తి కానీ, ఐశ్వర్యం కానీ, ఘనత కానీ, దీర్ఘాయువు కానీ, ఫర్ that matter, అంతగా హెచ్చించబడ్డాడో దిగజారిపోవటానికి ఎక్కువ కాలం పట్టలేదండి. ఒక కొండ శిఖరం ఎక్కడానికి చాలా టైం పడుతుంది.
కానీ అదే కొండ మించి కిందికి దూకటానికి కొన్ని క్షణాలు చాలు. సోలమన్ జీవితంలో అదే జరిగింది. సోలమన్ జీవితంలో అదే జరిగింది. తాను ఎక్కడానికి ప్రయాసపడ్డాడు, కానీ దిగటానికి అతడు మామూలుగా దిగలేదని దూకేశాడు అంతే. It's a fall. దేవుడు మనల్ని ప్రేమించినప్పుడు, దేవుడు మనల్ని దీవించినప్పుడు, దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, జ్ఞానము కానీ, తెలివి కానీ, వివేకం కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ, ఆస్తి కానీ, ఐశ్వర్యం కానీ, ఘనత కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఇవన్నీ దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు దానిని బట్టి నువ్వు ఎదిగే కొలది ఒదిగి ఉండకపోతే మన జీవితాల్లో కూడా అదే రకమైన పతనం వాకిట పొంచి ఉంటుంది. జాగ్రత్త. దేవుడు మనల్ని ప్రేమించాడు, దీవించాడు. ఆ వాస్తవాన్ని కలలో కూడా మర్చిపోకుండా దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలి. దేవునికి అనుకూలంగా ఉండాలి. దేవునికి అందుబాటులో ఉండాలి. అప్పుడే దేవుడు సదాకాలం మనకు దేవుడుగా ఉంటాడు. యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. ఎందుకంటే ఆ ధన్యత నిరంతరము మనకు ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతను అనుగ్రహిస్తుంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెనకరమైన మాటలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, సొలొమోను జీవితం ప్రభా ఎంతో బాధ కలిగిస్తుంది. మరి ఏ రీతిగా ఎదిగాడో, ఏ రీతిగా దిగజారిపోయాడో ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, ఒకవేళ మేము కూడా అటువంటి ఆధ్యాత్మిక పతనాస్థితికి చేరామేమో, అది మీకు మాత్రమే తెలుసు కనుక ప్రార్థన చేస్తూ, ప్రభా కింద పడకముందే జాగ్రత్త పడుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితానికి సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.